హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో అందరికీ ముందుగా ఓం శ్రీ మాత్రే నమః. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శ్రావణ మాసంలో పద్దెనిమిది లక్షల శ్రీ లలితా పారాయణాన్ని పూర్తి చేసిన వీరఘట్టం మహిళలు. ఫ్రెండ్స్, శ్రావణ మాసం పదిహేను రోజులు తొమ్మిది లక్షల పారాయణాన్ని పార్ట్ వన్ వీడియోలో చూసాం కదా. ఇప్పుడు పార్ట్ టూలో మిగిలిన పదిహేను రోజులు తొమ్మిది లక్షల పారాయణాన్ని చూద్దామా? సామూహికంగా మహిళలు అందరూ కూడా నెల రోజుల్లో పద్దెనిమిది లక్షల పారాయణాన్ని పూర్తి చేశారు. ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైన ఆలోచన సంకల్పం. శ్రీ లలిత అమ్మ పారాయణాన్ని నెల రోజుల పాటు చేయాలి అని సామూహికంగా మహిళలందరూ కూడా ఒకే మాటకు కట్టుబడి ముందుకు అడుగులు వేసి చాలా చక్కగా ఆనందంతో సంతృప్తిగా చేసుకున్న పారాయణం. ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సంకల్పంతో చేసుకున్న పారాయణం నిజంగా మంచి విషయమే కదా. ఈ నెల రోజులు చేసుకున్న శ్రీ లలిత పారాయణాన్ని నేను మూడు భాగాలుగా విభజించడం జరిగిందండి. పార్ట్ వన్ ముందు వీడియోలో పెట్టాను, ఇది పార్ట్ టూ అండి. పార్ట్ త్రీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మరి ఇంత మంచి సంకల్పంతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సంకల్పంతో చేసుకున్న శ్రీ లలితాదేవి పారాయణంతో పాటు మణిద్వీప వర్ణన, శ్రీ లక్ష్మీదేవి అష్టకం, శ్రీ లలితాదేవి చాలీసా, లింగాష్టకాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకున్న ఈ పారాయణాన్ని చూద్దామా మరి?
చంపకాశోక పున్నాగ సౌగంధిక సప్రస కురువిందమణి శ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్తర శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్వర మాంగళ్య గృహతోరణ.
వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యకపర్దినివైనావు. కార్తికేయుని మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరి రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి అయినావు. ఖడ్గము శూలము ధరించి పాశుపతాస్త్రము చే ప్రణమామి సదా శివలింగం దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్ర మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మ. ప్రణమామి సదా శివలింగం దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం.
ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సాక్షివర్జిత షడంగ దేవతాయుత షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య రూప శ్రీకంఠ శరీరిణి. మదములు మణిద్వీపానికి మహానిధులు, మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు, కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు, దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు, పంచభూతములు. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా మండ సైన్య వదోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యహర కర్మాటోప నిరీక్షణ సమస్యక బండపుత్ర వదోద్యుక్త బాల విక్రమ నందిత మంత్రిన్యాంబ విరచిత విషంగావతోషిత విశుప్రప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర పరాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్ష వర్షిణి పరాంగులి.
మందస్మిత ప్రభాపూర మజ్జత్కామే సమానస అనాకలిత సాదృశ్య సుభుత శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రీవైయ చింతాకాలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిమణి ప్రతిరస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాధారక మన్నేయ మధ్యమా స్తనభార దళన్మధ్య పట్టబంధావళిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వతటీతటి రత్న కింకిణి కారమ్య రసనాధామ భూషిత కామేశ జ్ఞాత భోభాగ్య మార్గభోరుద్వయాన్విత మాణిక్యమకుడాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరస్తూణా భజంగిక గూఢగుల్ఫ కూర్మపృష్ట జయిష్ణు ప్రపదాన్విత నఖ దివి సంచన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత స్త్రీ కులాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణ నవంద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివామదీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత పద్మాటమాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత దేవమానాత్మ వైభవ శక్తి సేనా సమన్విత.
ఇక్కడ అందరూ సామూహికంగా ప్రతి ఇంటానే కాకుండా శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామివారి ఆలయం కడకెళ్ళలో కూడా శ్రీ లలితాదేవి పారాయణం జరిగిందండి. అలానే మా ఊరు వీరఘట్టంలో శ్రీ సీతారాముల వారి ఆలయంలో శ్రీ లలితా పారాయణాన్ని సామూహికంగా చేయటం జరిగింది.
మినింట నెలరు కొమ్మ ఓయమ్మ అమ్మమ్మ ఏమమ్మ అలమేల్ మంగా నాంచారమ్మ. ఆ నీరిలో నా తలడించి నీకే తల వంచి నీరి కింద పులకించే నీరమనుడు.
పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రజారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్ర రాజానికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానాగణ రూపిణి ధ్యాన జాగృత రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గో రాగానికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి ధ్యాన జాగృ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత మణిప్రతిపలసని నాభ్యాలవాల రోమాలి లతా ఫలభుజద్వయి లక్ష రోమాలతాదార సమున్మేయ మధ్యమ స్తనభార మధ్య పట్టబంధావళిత్రయ.
గోవింద దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలన గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమంగళ గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీ జనల గోవింద, గోవర్ధనాధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద. అనాదినిధనో దాత విధాత దాతురుత్తమ అప్రమేయ హృషీకేశ పద్మనాభో పరబ్రహ్మ విశ్వకర్మ మనుస్రష్ట సవిష్ట సవిరో ధ్రువః ఆప్యాయ సర్వలోకరాజాతర్దనః ప్రబోధ శ్రీ ప్రభురామ పవిత్రం మంగళం పరం. ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః ఈశ్వరో విక్రమో ధన్వి మేధావి విక్రమక్రమ.
ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సంకల్పంతో చేసుకున్న ఈ లలిత పారాయణాన్ని చూశారు కదా. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరొక మంచి వీడియోలో కలుద్దాం. పార్ట్ త్రీ మాత్రం తప్పకుండా చూడండి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.